హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే పాలేరుతో పార్ట్ ఫోర్. స్టోరీ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు స్టోరీ అర్థం అవ్వాలని కాస్త ముందుకొచ్చి స్టోరీని చెప్తాను, అప్పుడు మీకు బాగా అర్థమవుతుంది. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. ఒకసారి కూరగాయల పెరట్లో వంకాయలు కోయడానికి వంగినప్పుడు చూశాను. అమ్మాయి గారిని అలా చూడటం తప్పు కదా మామా అంది. నేను కావాలని చూడలేదు కొండమ్మ, అనుకోకుండా చూశాను అంతే అన్నాడు. నా గురించి మాట్లాడుతుంటే నాకు మజాగా అనిపించింది. మామ, అమ్మాయి గారు కూడా అచ్చం నాలాగే ఉంటారు కదా అంది. కొండమ్మ కావాలనే శివయ్యని రెచ్చగొడుతుందని అర్థమైంది నాకు. అవును కొండమ్మ, నైటీలో అమ్మాయి గారు నడుస్తుంటే భలే ఉంటారు అన్నాడు. ఓరినా మామ, అమ్మాయి గారిని అలా ఎందుకు చూశావు అంది. కళ్ళ ముందు కనిపించే అందాల్ని చూడకుండా ఎలా ఉంటాము? నేను వేరే ఉద్దేశంతో చూడలేదు. నువ్వు ఉండగా నాకేం అవసరం కొండమ్మ? నాకు ఈ రేచీకటి లేకపోతే నీ అందాలు చూసుకుంటూ ఇంకా ఇంకా హాయిగా ఉండేవాళ్ళం. పగటిపూట పనులు చూసుకోవాలి, రాత్రులు కనిపించదు. నాలుగు రోజుల్లో పంట చేతికొస్తుంది, అప్పుడు కాస్త ఖాళీ దొరుకుతుంది కదా. కొన్నాళ్ళు పగటి వెలుగులో నీ అందాల్ని ఆస్వాదిస్తా కొండమ్మా అన్నాడు. సరే మామ, మరి అమ్మాయి గారు చాలా కరువుతో ఉంటారు కదా అంది. అవును కొండమ్మ, చాకులాంటి కుర్రాణ్ణి చూసి పెళ్లి చేద్దాం. పెళ్లి వద్దంటా అంది. వద్దంటే ఆకలి ఎలా తీరుతుంది కొండమ్మ? ఒకవేళ అమ్మాయి గారికి ఆకలి లేకపోవచ్చు కదా మామా అంది. ఎందుకుండదు కొండమ్మ, ఆడదన్నాక ఆకలి ఎందుకుండదు? అయినా అమ్మాయి గారికి ఆకలి ఎక్కువగానే ఉంది, నాకు తెలుసు అన్నాడు. నీకెలా తెలుసు మామా అంది ఆసక్తిగా. పది రోజుల క్రితం అనుకుంటా, నేను రాలిన కొబ్బరికాయలు తీద్దామని ఈ బెడ్రూమ్ కిటికీ దగ్గర ఉన్న కొబ్బరి చెట్టు దగ్గరికి వచ్చాను. కిటికీ తెరిచి ఉండటంతో దోమలు ఈగలు పోతాయని కిటికీ డోర్ వేసేద్దామని కిటికీ దగ్గరికి వచ్చాను. అమ్మాయి గారు మంచం మీద పడుకొని ఉన్నారు. అప్పుడు చూశాను అన్నాడు. నాకు గుండె చల్లుమంది. ఈ శివయ్య అనుకోకుండానే నా ఆస్తులన్నీ చూసేశాడా అనుకున్నాను ఆశ్చర్యంగా. అమ్మాయి గారిని అలా చాటుగా చూడటం తప్పు కదా మామా అంది. నేను కావాలని చూడలేదు కొండమ్మ, కనిపించినప్పుడు చూసి ఆస్వాదించకుండా ఎలా ఉంటాను చెప్పు అన్నాడు. వింటుంటే నాకు నవ్వొస్తుంది. చాలా తప్పు చేశావు మామా, పరాయి స్త్రీని అలా చూడటం తప్పు కదా అంది కోపం నటిస్తూ. సారీ కొండమ్మ, అప్పటికప్పుడు అలా జరిగిపోయింది అన్నాడు శివయ్య. సర్లే కాని, ఇప్పటికే చాలా టైం అయిపోయింది అంది కొండమ్మ. కాసేపటికి కొండమ్మకి సైగ చేశాను. కొండమ్మ వెంటనే రెడీ అయింది. నేను బెడ్ దిగిపోయాను.
కొండమ్మ ఏమైంది అంటూ మంచంపై తడుముతున్నాడు. కొండమ్మ మంచమెక్కి, ఏం లేదు మామ, కాలు లాగినట్లు ఉంటే ఒక్కసారి సరిచేసుకున్నాను అంతే అంది. నేను బాత్రూంకి వెళ్ళొచ్చి హాల్లో సోఫాలో కూర్చున్నాను. కాసేపటికి కొండమ్మ లేచి బాత్రూంకి వెళ్ళి వచ్చింది. ఆహా, ఈ తలగడ మీద తలపెట్టి పరుపు మీద పడుకుంటే భలే మెత్తగా సుఖంగా ఉంది కొండమ్మ అన్నాడు. అవును మామ అంటూ కొండమ్మ శివయ్య పక్కన పడుకుంది. నేను సోఫాలో తలవాల్చాను. అప్పటికి పదకొండు గంటలు కావచ్చింది. అమ్మాయి గారు లేవండి అంటూ కొండమ్మ కదిలించేసరికి ఉలిక్కిపడి లేచాను. గడియారం వైపు చూస్తే రెండున్నరైంది. లేచి బెడ్ మీద పడుకోండి అమ్మాయి గారు అంది. మళ్ళీనా అంటూ ఒళ్ళు విరుచుకొని వెళ్ళి బెడ్ మీద పడుకున్నాను. మామా మామా అంటూ శివయ్యని లేపింది కొండమ్మ. ఏంటి కొండమ్మ, అప్పుడే రెడీ అయ్యావా అన్నాడు. అవును మామా అంది. శివయ్య నా వైపు తిరిగాడు. సుమారు అరగంట తర్వాత, మామ తెల్లవారుతుంది వెళ్దామా అంది కొండమ్మ. పద పద అంటూ కొండమ్మ చేయి పట్టుకొని అనుసరించాడు. నేను బాత్రూం వైపు నడిచాను. కాసేపటికి బెడ్ మీద తృప్తిగా వాలిపోయి నిద్రలోకి జారుకున్నాను. నాకు మెలకువ వచ్చేసరికి మధ్యాహ్నం రెండు గంటలు దాటింది. కొండమ్మ వంట చేసి డైనింగ్ టేబుల్ మీద ఉంచింది. అప్పటికే బ్రష్ చేసి ఆకలి తీర్చుకున్నాను. నాలుగు గంటలకి వచ్చింది కొండమ్మ. అమ్మాయి గారు ఎలా ఉంది అంటూ దగ్గరికి వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది కొండమ్మ, కానీ మళ్ళీ కావాలనిపిస్తుంది అన్నాను. చెప్పాగా అమ్మాయి గారు, ఈ కోరికకి అడ్డు అదుపు ఉండదు అంది. అవును కొండమ్మ, ప్రతిరోజు కావాలనిపిస్తుంది అన్నాను. ఈ రాత్రి వరకే అవకాశం అమ్మాయి గారు, ఏమీ అనుకోవద్దు, ఇంకా ఆపేద్దాం అంది. అలాగే కొండమ్మ, శివయ్య నీ భర్త, ఇప్పటికే నా కోసం త్యాగం చేసింది చాలా ఎక్కువ, నీ రుణం ఎలా తీర్చుకోవాలో తెలియడం లేదు అన్నాను. మీ సంతోషం కోసం చేశానే తప్ప నేనేమీ ఆశించి కాదు అమ్మాయి గారు. మీరు తప్పనిసరిగా మరొకరిని పెళ్లాడి సంతోషంగా సుఖంగా ఉండాలని నా కోరిక అంది. చూద్దాం కొండమ్మ, ఇంకా నిర్ణయం తీసుకోలేదు అన్నాను. సరే అమ్మాయి గారు, ఈ రాత్రి తర్వాత మరెప్పుడు అడగనని మాటివ్వండి అంది. మాటిస్తున్నా కొండమ్మ, దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది కదా. సర్లే చివరిసారిగా ఎలా ప్లాన్ చేద్దాం అన్నాను. ఆలోచిస్తున్నాను అమ్మాయి గారు, ఏదైనా కొత్తగా మీకు గుర్తుండిపోయేలా అంది కొండమ్మ. కాసేపు ఆలోచించిన కొండమ్మ, ఈరోజు ఆరు బయట స్వచ్ఛమైన చల్లటి వాతావరణంలో అంది. ఆరు బయటన వామ్మో భయం అన్నాను. నా మాట వినాల్సిందే అమ్మాయి గారు అంది. సర్లే నీ ఇష్టమన్నాను. సరిగ్గా రాత్రి ఎనిమిది గంటలకి మా పెరట్లో ఉన్న మామిడి చెట్టు దగ్గరికి నైటీలు రమ్మని ఫోన్ చేసింది కొండమ్మ. అంటే కొండమ్మ కూడా నైటీ వేసుకుంది ఈరోజు అనుకున్నాను మనసులో. ఆసక్తిగా టైంకి అక్కడికి చేరుకున్నాను. ఛార్జింగ్ లైటు చెట్టుకు వేలాడదీసి ఉంది. ఈ చెట్టు దగ్గర ఎలా అనుకున్నాను.
వర్షాలకి కిందంతా బురదగా ఉంది. మెల్లగా వెళ్ళి కొండమ్మని తట్టాను. వెంటనే కొండమ్మ శివయ్యని వారించి పక్కకి తప్పుకుంది. నేను శివయ్య చేతిలో చేరిపోయాను. సన్నగా తుంపర జల్లు కురవడం స్టార్ట్ అయింది. అప్పుడు పెద్ద ఉరుము ఉరిమింది. భయంతో శివయ్యని గట్టిగా హగ్ చేసుకున్నాను. నా వీపుని రెండు చేతులతో నిమురుతున్నాడు. వర్షపు చినుకులు నా వీపుపై పడుతూ చెక్కిలిగిలి పెడుతున్నాయి. కాసేపటికి వర్షం జోరువానగా మారింది. మొత్తం తడిసిపోతున్నా వదల్లేదు శివయ్య. వర్షం జోరున కురుస్తుంది. మరో గంట సేపటికి ఇక చాలు అన్నట్లు సైగ చేశాను కొండమ్మకి. మామా, టైం మూడు దాటింది, వెళ్దాం పదా అంది కొండమ్మ. నాకు తోడుగా కొండమ్మ ఇంటిదాకా వచ్చి వెళ్ళింది. బాత్రూంకి వెళ్ళి వేడి నీళ్లతో షవర్ బాత్ చేసి వచ్చి బెడ్ మీద వాలిపోయాను. అలా నిద్రలోకి జారుకున్నాను. వారం రోజుల తర్వాత కొండమ్మతో నేను పెళ్లి చేసుకుంటాను అన్నాను. మంచి నిర్ణయం అమ్మాయి గారు అంది కొండమ్మ నన్ను హత్తుకుంటూ. మ్యారేజ్ బ్యూరో ద్వారా విజయవాడలో ఓ వ్యాపార కుటుంబానికి చెందిన నవీన్ అనే యువకుడితో నాకు వివాహం జరిగింది. అతని భార్య అనారోగ్యంతో మరణించడంతో నన్ను రెండవ వివాహం చేసుకున్నాడు. కొండమ్మ శివయ్యలకు నా వ్యవసాయ భూమిని అప్పగించి నా ఇంట్లో కాపురం చేసుకోమని, బెడ్రూంలో మెత్తటి పరుపు మీద ఎంజాయ్ చేయమని కొండమ్మకి చెప్పాను చిలిపిగా. అమ్మాయి గారు, మీరు సుఖంగా సంతోషంగా ఉండండి, ఇక్కడ వ్యవసాయ పనులు మేం చూసుకుంటామంటూ సాగనంపారు. వెళ్తూనే శివయ్య వైపు చూశాను. మొదటి పెళ్లితో మొదలైన నా కథ రెండవ వివాహం వైపుకు అలా సాగింది.